హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడానికి లైక్ చేయకపోతే లైక్ చేయండి బ్రీచ్లకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది ఆ విధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కాని లైక్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బదిరాముల బంగారం అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు దేశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు దశలో అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బదరాములు బంగారం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు దశలో అవుతూ ఉండంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు దశలో అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై వేలలో దశలో అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై రూపాయలు దశలో అవుతుంది ఫ్రెండ్స్ బతు రోజు ఇదే విధంగా బంగారం మరియు వెనుదలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల ఆప్షన్ చేసుకోండి